హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఉదయం లెగంగానే ఇంట్లో ఎన్ని పనులున్నా కానీ అందరు ఆడవాళ్ళు లెగిసినాక చేసేది కసువులు చిమ్ముకోవటం. ఇంకా పొద్దున్నే టైం వచ్చేసి ఏడవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కసువులు అయితే చిమ్ముకొస్తున్నాను వంటగదిలో నుంచి బయటికి. ఒక్కొక్కసారి ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇంక ఇట్లాగే ఫాస్ట్గా చేసుకుంటా, ఇంకా నిదానంగా చేస్తే ఇంక ఇది అయ్యేటట్లేదని చెప్పేసి పని ఎక్కువగా ఉంది ఈ రోజు అయితే. కొంచెం ఇంట్లో సామాన్లు అయితే కడిగేశాను. కసువులు చిమ్మబోయే ముందే స్టాండ్ పడిన సామాన్లు అయితే ఈరోజు. ఇంకా ఫస్ట్ టీ అయితే పెడదామని చెప్పేసి ఇంకా టీకి అయితే పాలు అయితే గిన్నెలు అయితే పోస్తున్నాను అనమాట. ఉదయం నుండి సాయంత్రం వరకు మనం కష్టపడి ఇంట్లో ఎన్ని పనులు చేసుకున్నా కానీ రిలాక్స్ అయ్యేది ఒక కప్పు టీతోనే అనమాట. ఒక కప్పు టీ తాగితే చాలు, ఎన్ని పనులు చేసినా కానీ మనం ఎంత టెన్షన్ మనకి ఉన్నా కానీ ఒక కప్పు టీ తాగితే రిలాక్స్ అవుతాము కొంచెంసేపు కూర్చొని.
ని
నాకైతే నేను ఎన్ని పనుల్లో ఉన్నా ఎంత బిజీగా ఉన్నా టీ తాగందే పొద్దు గడవదనమాట. టీ మటుకు కంపల్సరీ ఉండాల్సిందే. అసలుకి అన్నం లేకపోయినా ఉంటా కానీ టీ లేకుండా మటుకు అస్సలు ఉండను. నేను ఇంట్లో ఏ పని చేస్తున్నా కానీ కంపల్సరీ ఒక పక్క టీ అయితే పెట్టి సిమ్లో పెట్టేస్తాను. నేను ఒకటి రెండు పనులు చేసుకునే లోపు టీ అయితే వేడైపోతాయి. ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతానమాట. ఇంక టీ అయితే బాగా తెరిలినాయి. ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు టీ కనుక కాగి కొంచెం ఎర్రగా వచ్చినాయి అంటే టీ తాగటానికి చూడటానికి ఎంత టేస్టీగా ఉంటాయి. ఇంక టీ అయితే అయిపోయినాయి. ఇంకా టీ అయితే గ్లాస్లో పోసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో టీ తాగేది నేను ఒక్కదాన్నే అనమాట. అన్ని టీ పెట్టుకున్నావేంటి అంటారేమో, అన్ని టీ నేను ఒక్కదాన్నే తాగుతాను. సాయంత్రం లోపు తాగేస్తాను అనమాట. అవన్నీ ఒక ఐదారు సార్లు అయితే వస్తాయి, అంటే ఒక ఐదారు గ్లాసులు అయితే వస్తాయి నాకు తాగటానికి. ఇంకా టీ అయితే తాగేసాను కదండి. ఇందాకైతే సామాన్లు కడిగేసాను కదా, ఇంకా సామాన్లు అయితే లోపలికి తెచ్చి మొత్తం సదురుకుంటున్నాను అనమాట. మా చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉన్న కిచెన్ అనమాట ఇది. ఇంకా ఉన్న దాంట్లోనే కొంచెం నీట్గా సదురుకోవాలని ట్రై చేస్తూ ఉంటాను నేను. ఇంకా సామాన్లు అయితే నేను కడగంగానే సదరలే కానీ కొంచెం ఆరిన తర్వాతే సదురుతాను. ఎందుకంటే కడగంగానే మనం అంట్లు సదిరేసామంటే మటుకు తడి తడిగా ఉంటుంది. నేనేందంటే సామాన్ల కింద పేపర్లు వేస్తానన్నమాట ఎక్కువగా, ఈ తడుస్తాయి అని చెప్పేసి నేను తడి అంట్లు అప్పుడే సదరను. అవి ఏంటంటే పేపర్లు ఒక వారానికి రెండు వారాలకి అట్లా మారుస్తూ ఉంటాను, కొంచెం ఏదన్నా మాప్ అవ్వంగానే. ఇంకా సామాన్లు అయితే సదిరేసాను చూడండి. ఎలా సదిరానో కామెంట్ చేయండి, బాగా సదిరానో లేదో. మా చిన్న కిచెన్ అనమాట ఇదైతే. ఇంకా మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చాడనమాట ఇంకా బయట షాప్ దగ్గర నుంచి. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి ఉప్పు వేసాను, ఉప్పు పసుపు వేసి ఫస్ట్ అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట చికెన్ని. చికెన్ తెచ్చినప్పుడు కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే మసాలాలు పట్టుకోవాలి, కొత్తిమీరలు కరివేపాకులు కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి కదా, కొంచెం పనిగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో టమాటాలు అవన్నీ ఉన్నాయేమో చూసాను. ఇందాక టీ పెట్టిన తర్వాత పాలు కాగబెట్టడం మర్చిపోయాను పెరుగుకి. ఇంకా పాలు కూడా అయితే ఒక పక్కన పెట్టాను. ఇందాక చికెన్ ఉప్పు పసుపు వేసి బాయిల్ చేశాను కదా, చికెన్ అయితే ఉడికింది చూడండి. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేశాను కొంచెంసేపు ఉడికిద్దని. ఇంక ఈలో పచ్చిమిరపకాయలు టమాటాలు ఉల్లిపాయలు అయితే చూస్తున్నాను కట్ చేద్దామని. పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, ఇంకా తీసి కవర్లు అయితే పెట్టేస్తున్నా. నేను చికెన్లో టమాటా ఎక్కువ వేయను అనమాట. టమాటా ఎక్కువ నేననే కాదండి, ఎవరైనా కానీ చికెన్లో టమాటా ఎక్కువ వేస్తే సవ్వదనం వచ్చిద్ది, కూర టేస్ట్ ఉండదు. ఇంకా దోశ పిండి అయితే నైట్ పట్టాను అనమాట. చికెన్ కర్రీలోకి దోశ సూపర్ ఉంటుంది కాంబినేషన్. ఇంకా దోశ పిండి అయితే పక్కన పెట్టేశాను, ఉప్పు అవన్నీ కలిపి. ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అనమాట. ఇంక నీళ్ళు అయితే పడుతున్నాను కట్ చేద్దామని. ఇంకా అవన్నీ కడిగేసి ఇంట్లో మా పిల్లలు కూడా వండితే బాగానే తింటారు చికెన్ కర్రీ.
మా
వాళ్ళకి చికెన్ అంటే ఇష్టం, మటన్ అంతగా ఇష్టం ఉండదు. ఇంకోండి టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే సన్నగా అయితే తరుగుతున్నాను అనమాట. మా ఇంట్లో చేపలు కానీ మటన్ కానీ చాలా తక్కువ, మా పిల్లలకి కానీ నాకు కానీ అస్సలు అలవాటు లేదు. ఇంకా చికెన్ ఎక్కువ తింటాము. సండే కానీ లేకపోతే మామూలుగా ఏదన్నా ఎప్పుడు తెచ్చుకున్నా కానీ చికెనే తెచ్చుకుంటాము. ఇంకా అట్లా అలవాటు అయిందనమాట మా పిల్లలకు కూడా. ఇంకా టమాటాలు అన్నీ కోసిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు పక్కన పెట్టేసి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టేస్తాను అనమాట. చాకుతో ఫాస్ట్ ఫాస్ట్గా కోస్తున్నా, కొద్దిగా అలవాటేలే నాకు. కత్తిపేట అంతగా అలవాట్లేదు, కానీ కత్తిపేట కూడా ఉంది మా ఇంట్లో. కానీ నేను ఎక్కువ చాకుతోనే కట్ చేస్తాను. రెండు కట్ చేశాను కదా. పచ్చిమిరపకాయలు అయితే మసాలాలో వేసాను. అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, పచ్చిమిర్చి మసాలా సూపర్ ఉంటుందండి అసలుకి చికెన్లో కనుక వేసామంటే. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టి తగినంత నూనె అయితే వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా అయితే అందులో వేసాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఈ పట్టిన మసాలా అయితే వేసాను నీళ్ళు కలపకుండా. ఈ ఉల్లిపాయలు మసాలా బాగా వేగాలి, వేగితేనే టేస్ట్ వచ్చేది. ఇదే మసాలా మనం రోట్లో నూరామంటే అసలు అబ్బా అసలు లొట్టలు వేసుకుంటూ తింటాము చికెన్ కర్రీ అయితే, అంత టేస్ట్ ఉండిద్ది.
ఇది
ఇంకా మసాలా వేగిపోయింది కదండి, చికెన్ ఒక పక్క బాయిల్ చేసి పెట్టాను కదా, ఆ బాయిల్ చేసిన చికెన్ని ఆ మసాలాలో వేసి గ్రేవీ లాగా బాగా కలదిప్పాలన్నమాట. ఇది బాగా కలిసిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన టమాటాలు అయితే ఇందులో వేసాను. చూడండి ఎక్కువగా వేయలే, ఒక రెండు కాయలు మోయినంగానే వేసాను. ఇది కూడా వేగిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసాను అనమాట. వేసి బాగా గ్రేవీ లాగా కలితిప్పాను. కూర చూస్తుంటేనే అసలుకి ఎంత ఇదిగా ఉందో కళ్ళకి, ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు ఉడికిద్దా అన్నట్టుంది. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది
చికెన్ కర్రీలోకి కారం అయితే వేస్తున్నాను. ఉప్పు పసుపు అవి ఇందాకే వేసాను కదా. ఇంకా కారం వేసిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి కూరని కొంచెం మగ్గనివ్వాలన్నమాట, వాటర్ పోయకుండా. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టిన పుదీనా కొత్తిమీర అయితే చల్లేసాను. ఈ పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత కూడా బాగా గ్రేవీ మొత్తం కలతిప్పాలి పట్టేటట్టు కూరకి, అంటే ముక్కకి పట్టేటట్టు స్మెల్. కలతిప్పిన తర్వాత ఇందాక నేను జార్లో మసాలా పట్టాను కదండి, అక్కడక్కడ మసాలా ఉంటుంది కదా, ఎటు కూరలో వాటర్ పోయాలి. ఇంకా మసాలా పట్టిన జార్లోనే ఇంకా వాటర్ అయితే వేసి కూరలో వేసేసాను చారు. చూడండి ఇప్పుడే అసలు ఎలా ఉడుకుతుందో కూర అయితే, ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే కూర అయితే ఇంక ఉడికిపోయిందండి. ఇంకొక పక్క దోశకైతే దోశ పోద్దామని పెనం పెట్టాను అనమాట స్టవ్ మీద. ఎందుకంటే నేను ఈ ఉల్లిపాయ పెనం మీద రుద్దుతున్నాను, దీని మీద ఎక్కువ చపాతీ కాలుస్తామన్నమాట మేము. ఇంకెప్పుడన్నా ఇట్లా దోశ వేసినప్పుడు చాలా తిప్పలు పెట్టిద్ది అసలుకి పెనం అయితే, దోశ అయితే అసలు రాదు, ఇంకా గీకి గీకి తీయాలి. అందుకని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ పెట్టి రుద్దాను. దోశ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో.
ఇంకా రెండు దోశలు అయితే పోసాను అనమాట. ఇంకా పిల్లలు కూడా తింటారని చెప్పేసి, ఇంకా పొద్దున్నే కదా, ఇంకా అటు టిఫిన్ కూడా అయిపోయినట్టుండిద్ది అని చెప్పి ఇంకా దోశలు అయిపోయినాయి, చికెన్ కర్రీ ఉడికింది, ఇంకా పిల్లలు కూడా తినేసారనమాట. ఇంక లాస్ట్లో నేనైతే దోశలు చికెన్ కర్రీ వేసుకొని తింటున్నా. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ ఉందన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు అద్దరిపోయింది వేడివేడిగా.
వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.